అంటే బైబిల్ ఖురాన్ ఇంచుమించు ఒకటి, అంటే కొంత కాపీ అయింది అన్న ఉద్దేశం మనకుంది, వాళ్ళు మనది వాళ్ళది కాపీ చేసినట్టుగా చూస్తాం.
ఉమ్. ఉమ్.
సో వాళ్ళు కూడా సేమ్ ప్రస్తావించారా, లేకపోతే వాళ్ళల్లో తేడా ఏమైనా ఉందంటారు స్త్రీ గురించి?
ఇక్కడ చాలా చక్కటి ప్రశ్న అడిగారు. ఇది కొంచెం కాంప్లికేటెడ్ ప్రశ్న కూడా అవుతుంది.
ఓకే.
బైబిల్లో ఎక్కడ కూడా స్త్రీ పురుషుల మధ్య ఉన్నటువంటి సందర్భంలో స్త్రీ పైన పురుషునికి ఫిజికల్ అబ్యూజ్ అంటే శారీరకంగా భౌతికంగా ఆమెను అణిచి ఉంచాలి అన్నటువంటి ఆజ్ఞ కానీ, భౌతికంగా ఆమె ఆమె పైన ఏ విధంగా రాజ్యం చేయాలి అన్నటువంటి సూచన కానీ బైబిల్లో కనిపించదు.
ఓకే.
ఒకవేళ బైబిల్లో నుంచే నియమాలు కొన్ని తీసుకున్నప్పటికీ పూర్తిగా వాళ్ళు తీసుకునింటే బాగుండేది.
ఓకే.
అలా కాకుండా సాంస్కృతికంగా ఆరో ఆ ప్రాంతంలో అంటే ముఖ్యంగా సౌదీ అరేబియా మరియు సిరియా ప్రాంతాల్లో అప్పటికే ప్రచురితంగా ఉన్నటువంటి సామాజిక విషయాలను కూడా ఖురాన్లో పొందుపరిచినట్లుగా నాకు అనిపిస్తుంది. ఉదాహరణకు ఖురాన్ నాలుగు ముప్పై నాలుగులో ఏముంటుంది అని అంటే మీ భార్యలను మీరు కొట్టచ్చని కూడా ఉంటుంది.
ఓకే.
సో భార్యలను కొట్టచ్చు అని అన్నటువంటి మాట మరి అది ఎంత బైబిల్ అంతా నేనైతే నాకు తెలిసినంత వరకు ఎక్కడా కూడా భార్యలను కొట్టండి, వారిని లొంగ తీసుకోవటం కోసం భార్యలను కొట్టండి అన్న మాట ఎక్కడ ఈ అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్లో కనిపించదు.
బైబిల్లో ఉండదండి? ఓకే.
ఇది నూటికి నూరు శాతం నేను చెప్తున్నాను, మీకు ముందు కెమెరా ముందు ఆన్ రికార్డ్ చెప్తున్నాను.
ఓకే.
కానీ నేను చెప్పి నేను ఇచ్చిన రెఫరెన్స్ మీ ముందుంది, నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనము ఖురాన్.
ఓకే.
ఇందులో భార్యలను కూడా మీ భార్యలను వారు మీ మాట వినకపోతే లొంగ తీసుకోవటానికి శారీరకంగా వారికి బాధను కల్పించవచ్చు అని కూడా చెప్తుంది. అలాగే మరి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం చూడండి, ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు చూస్తే అక్కడ భార్యలను ఏ విధంగా ప్రేమించండి అని చెప్పాడు. భార్యలను ఓ వారు మాట వినకపోతే వారిని ఎంతగా ప్రేమించమన్నాడు అంటే మాట విన్నా మాట వినకపోయినా యేసు ప్రభువు సంఘాన్ని ఎలా ప్రేమించాడో అలా ప్రేమించమన్నాడు.
ఓకే.
యేసు ప్రభువు చెప్పిన మాటలు అన్ని సంఘం చేస్తోందా, మనం చేస్తున్నామా? లేదు. అయినప్పటికీ ఆయన ప్రేమించాడా? ప్రేమించాడు. ఎలా, ఎప్పుడు ప్రేమించాడు? మనము ఆయనకు విరోధులముగా ఉన్నప్పుడు ప్రేమించాడు. మనము ఇంకనూ పాపములుగా పాపులుగా ఉన్నప్పుడు ప్రేమించాడు. మనము దారి తొలగిపోయి ఉన్నప్పుడు ప్రేమించాడు. సో ఇలాంటి ఒక నమూనా లేకపోతే ఒక ఎగ్జాంపుల్ మనకు బైబిల్లో పురుషులకు స్త్రీల పట్ల ఇస్తున్నాడు. ముఖ్యంగా భార్యల పట్ల భర్తలకు ఇస్తున్నాడు.
ఓకే.
వారు విన్నా వినకపోయినా మీ కర్తవ్యము వారిని ప్రేమించటం.
ఓకే.
వారి కర్తవ్యం ఉంది ఏంటి? మీరు వీరి మాట వినండి, వీరికి లోబడి ఉండండి, ఒకరికొకరు లోబడి ఉండండి, ఒకరి ఆ ఉద్దేశాలు ఒకరు అర్థం చేసుకోండి. అయినప్పటికీ ఒకవేళ స్త్రీ ఆమె బలహీన ఘటంగా ఉంది కాబట్టి ఆమె మాట వినకపోతే కొట్టండి, ఆమె మాట వినకపోతే లొంగ తీసుకోవటం కోసం ఏదైనా చేయండి అని ఎక్కడ లేదు.
ఓకే.
కానీ ఖురాన్ గ్రంథము ఏం చెప్తుంది అని అంటే వారిని ఫిజికల్గా అంటే భౌతికంగా వారిని కొట్టచ్చు అని చెప్తుంది. అలాగే భార్యాభర్తల మధ్య ఉండే సంబంధం ఏదైతే ఉంటుందో, వారి మధ్య మాత్రమే ఉండే రతి రతికి సంబంధించినటువంటి సంబంధం, ఆ దానిలో నుంచి వారిని దూరం పెట్టండి అని కూడా ఖురాన్ గ్రంథం చెప్తుంది.
ఓకే.
కానీ అలాంటివి ఎక్కడ కూడా బైబిల్ గ్రంథం చెప్పదు. పాత నిబంధనలో అయినా క్రొత్త నిబంధనలో అయినా, ముఖ్యంగా క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఎస్టాబ్లిష్ చేసినటువంటి స్త్రీ యొక్క మరి వినూత్నమైనటువంటి స్థాయి, స్త్రీకి అప్పట్లో అప్పుడు అప్పట్లో ఏ సమాజంలోనూ లేనటువంటి స్థాయిని యేసు ప్రభువారు ఆయన వచ్చి ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఆరు వందల సంవత్సరాలకు పుట్టినటువంటి ఇస్లాంలో ఇప్పటికీ కూడా స్త్రీలను కొట్టండి లేకపోతే కొట్టొచ్చు అన్నటువంటి ప్రొవిజన్ ఉంది అని అంటే మరి అది ఎంత మాత్రం సబబు అని మనం ఆలోచించాల్సి ఉంటుంది.
ఓకే. మీరు చెప్తూ ఉంటే నాకు జ్ఞాపకం వస్తుందంటే ఒకటో తెస్సలోనిక పత్రిక తీసుకుంటే నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో మీలో ప్రతివాడు దేవుని ఎరగని అన్యజనుల వలె కాక కామాభిలాషతో కాక అనే మాట ఉంది.
అవును,
ఇక్కడేమో అట్లా చేయండి, దేవుని బిడ్డల్ని ప్రేమించండి, కామాభిలాషతో కాక ప్రేమించండి అనే విషయాన్ని చెప్తా ఉంది.
కరెక్ట్
కానీ ఇక్కడేమో కొన్ని విషయాల్లో దూరం పెట్టండి, కొట్టండి అనే విషయం ఇంత విరుద్ధంగా ఉన్నది. ఎట్లా కాపీ, మనం ఎట్లా బైబిల్ కాపీ చేసింది అనుకోవడానికి ఎక్కడ పొంతన అనిపించట్లేదండి ఇక్కడ.
కరెక్ట్ అండి. నేనేమంటున్నాను అంటే, లేకపోతే మన పొజిషన్ ఏమిటి అని అంటే, బైబిల్లో ఉన్నది ఉన్నట్లుగా కాపీ చేశారు అని మనం అనట్లేదు. కనీసం కాపీ అన్నా సరిగ్గా చేస్తుంటే బాగుండేది అంటున్నాం.
ఓకే.
కనీసం కాపీ చేయడం సరిగ్గా చేస్తుంటే ఈ ఈ నియమాలన్నీ కూడా అందులో వచ్చేవి.
ఓకే.
కానీ సగం సగమే, ఎక్కడ అవసరమో అక్కడ మాత్రమే తీసుకున్నారు అన్నది మనం చెప్తున్నాం.
ఓకే.
ఉదాహరణకు సహీ అల్ బుఖారీ వాల్యూమ్ నెంబర్ ఏడు, చాప్టర్ నెంబర్ ఎనభై ఎనిమిది ఎనభై ఆరు, పేజ్ నెంబర్ తొంభై, ఇది హదీస్ సంఖ్య ఐదు ఒకటి తొమ్మిది మూడు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, హదీస్ సంఖ్య ఐదు ఒకటి తొంభై మూడులో ఏముంటుందంటే, రాత్రివేళ తన భార్యను సంగమించడానికి పిలిచినప్పుడు ఏ కారణం చేతైనా గనక ఆమె నేను రాను అని అందనుకోండి, ఆమెను ఒక దేవదూత శపిస్తుంది అని చెప్తుంది.
ఓకే. ఓకే.
సో ఒక స్త్రీకి తన తన తనకు ఎన్నో కారణాలు ఉంట ఉండొచ్చు. ఒక ఆ ఇంటిమేట్ రిలేషన్షిప్లో భర్తతో పాలు పొందటానికి, పాలు పొందకుండా ఉండటానికి కొంచెం మనస్పర్ధ ఉండొచ్చు, కొంచెం అలసిన బడలిక ఉండొచ్చు, ఎన్నో రకాల కారణాలు ఉండొచ్చు. అయినప్పటికీ భర్త చెప్పింది చేయకపోతే ఆమెను ఒక దేవదూత శపిస్తుంది అన్నట్లుగా వారి సాహిత్యం చెప్తుంది అని అంటే స్త్రీ పట్ల ఎంత వివక్ష ఉంది అన్నది మనం గమనించాలి.
ఓకే.
కానీ యేసు ప్రభువు కానీ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ప్రవక్తలు కానీ ఒక స్త్రీని ఆ విధంగా ట్రీట్ చేసినట్లుగా మనకి ఎక్కడా కనిపించదు. బైబిల్ గ్రంథము స్త్రీని గౌరవించమని, సన్మానించమని, వారికి ఇవ్వాల్సినటువంటి స్థానాన్ని ఇవ్వమని చెప్తుంది.
ఓకే.
సో ఈ రకంగా చూస్తే బైబిల్ గ్రంథంలో స్త్రీ స్త్రీమూర్తికి ఇచ్చినటువంటి స్థాయి, బైబిల్ గ్రంథంలో స్త్రీమూర్తికి ఇచ్చినటువంటి పొజిషన్ నా ఉద్దేశంలో మరే గ్రంథంలోనూ ఇవ్వలేదు.
ఓకే.
దేవుని ప్రణాళికలో స్త్రీ ఉంది అని చెప్పడానికి మీరు చాలా అద్భుతమైన విషయాలు చెప్తున్నారు. భారతీయులం కాబట్టి భారత సాంప్రదాయం లేకపోతే భారత పురాణాలు లేకపోతే గ్రంథాలు ఏం చెప్తున్నాయంటావు స్త్రీల గురించి? స్త్రీల దిన దినోత్సవం అంటే స్త్రీలను జ్ఞాపకం చేసుకొని వాళ్ళని గౌరవించి ఒక డే జరుపుకున్నాం. అదే రోజున ఒక కానిస్టేబుల్ నిండు గర్భిణిని తన్ని బైక్ మీద వెళ్తున్నప్పుడు ఆమె చనిపోవడానికి కారణమయ్యారు. సో ఈ భారతదేశంలో స్త్రీని గౌరవించే విషయంలో ఆ రోజే జరగకూడనిది జరిగిపోయింది. సో ఈ రకంగా పురాణాలు చెప్తున్నాయని అలా చేస్తున్నారా, లేకపోతే ఏదైనా గ్రంథం చెప్తుందని అలా చేస్తున్నారా? ఎందుకని ఆ మనుషుల్లో పరివర్తన రాలేదు?
ఇప్పుడు ఒక కానిస్టేబుల్ ఒక నిండు గర్భిణిని కాళ్ళతో తన్నితే ఆమెకు అక్కడక్కడే చనిపోవటానికి కేవలము వారికి వారి దగ్గర ఉన్నటువంటి సాహిత్యమే కారణము అని నేను చెప్పను. అది నా ఉద్దేశం కాదు.
ఓకే
ఎందుకు అనంటే బైబిల్ గ్రంథం చదివేటటువంటి వారి వారు ఎక్కువగా ఉన్న సమాజాల్లో కూడా ఇది జరుగుతుంది.
ఓకే
ఖురాన్ గ్రంథం చదివేటటువంటి వారు ఎక్కువగా ఉన్నట్టు కరెక్ట్.
వ్యక్తిగత ఎమోషన్స్లో అట్లా జరిగింది. రైట్. ఓకే.
అయితే మీరు అడిగే దాంట్లో ఒక పాయింట్ ఉంది. ఏమిటి అనంటే ఆ ప్రపంచ దృక్పథం, ఆ వరల్డ్ వ్యూ ఏంటి? ఒక ఒక స్త్రీని, నిండు గర్భిణీని కనీసం గర్భిణీ అని కూడా చూసి గౌరవించలేని ఆ పరిస్థితి ఏంటి, ఎందుకు వచ్చింది? ఆ వ్యక్తిలో ఉన్నటువంటి అహంకారానికి, ఆ వ్యక్తిలో ఉన్నటువంటి పురుష అహంకారానికి కారణాలు ఏంటి అని చూస్తే వ్యక్తిగతమైనటువంటి అహంకారంతో పాటు ఆ ప్రపంచ దృక్పథం, ఏ వరల్డ్ వ్యూనైతే ఆయన నమ్ముతున్నాడో దానిపైన కూడా ఆధారపడి ఉంటుంది.
ఓకే.
ఆయన ఎవరైనా అయి ఉండొచ్చు. అయితే ఉదాహరణకు చూడండి, మరి బైబిల్లో ఉన్నటువంటి దేవుడు మానవులను సృష్టించిన తర్వాత నేను చదివి మీకు వినిపించినట్లుగా నరుని సృష్టించినాడు, ఆయన పురుషునిగాను స్త్రీనిగాను వారిని సృష్టించాడు అని చెప్పాడు.
స్త్రీని కాను
వారిద్దరినీ ఆశీర్వదించాడు. మీరు ఫలించండి, విస్తరించండి, భూమిని నిండించండి, దీనిపైన రాజ్యం చేయండి అని ఇద్దరికీ కూడా ఆయన ఆశీర్వాదం ఇచ్చాడు. సృష్టికర్త అయినటువంటి దేవుడు స్త్రీ పురుషులకు ఏ వివక్ష లేకుండా ఎలాంటి ఆశీర్వాదాన్ని ఇచ్చాడో నేను బైబిల్ గ్రంథంలో మీకు చదివి వినిపించాను.
చూపించారు.
కానీ నేను భ శ్రీ భవిష్యే పురాణే శతార్థ సహస్రాస్యాం సహి సంహితాం బ్రాహ్మే పర్విణి చతుర్థే కల్పే స్త్రీ లక్షణ వర్ణనం అనేటటువంటి ఈ చాప్టర్లో నుంచి మాట్లాడుతున్నాను. ఇది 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 భవిష్య పురాణంలో ఉన్నది. పై పెదవిపై రోమములు నిండిన నిండి ఉందనుకోండి ఒక స్త్రీకి, అట్టి స్త్రీ శీఘ్ర శీఘ్రంగానే భర్తను మింగేస్తుంది అని స్వయంగా బ్రహ్మ చెప్తున్నాడు. అంటే పై పెదవి పైన కొంచెం మీసాల్లాగా ఒకవేళ స్త్రీలకు వస్తే అలాంటి స్త్రీ భర్తను మింగేస్తుంది అని చెప్తున్నాడు అన్నది ఈరోజు గనక ఈ ఈ ఈ ఈ బ్రహ్మ వైవర్త పురాణాన్ని కానీ ఈ భవిష్య పురాణాన్ని కానీ ఎవరైనా చదివితే, ఎందుకంటే అవి పరిశుద్ధమైనటువంటి లేకపోతే దేవుని చేత వ్రాయించబడినటువంటి పుస్తకాలుగా నమ్మేవాళ్ళు ఉన్నారు. అలాంటి వారు చదివితే ఒకవేళ మన ఇళ్లలో మన మన చెల్లో అక్కో మన అమ్మో ఎవరో పైన గనక అలా ఉంటే జరగకూడదు ఏదైనా ఇంట్లో జరిగితే ఏమని ఏమంటారు? నీకు పైన మీసాలు వచ్చాయి కాబట్టి నీ భర్త చచ్చిపోయాడు, లేకపోతే నీ నీ అన్న చనిపోయాడు అని చెప్తారు.
దానికి కారణం ఈ పుస్తకం అయ్యే అవకాశం ఉంది.
ఉమ్.
సో శరీరంలో ఏ భాగమైతే ఏ ఏ మాత్రమేని మాంసము పెరిగి ఉందో అది గాడిద వంటిది అవుతుంది అంటారు. అంటే ఉదాహరణకు ఒక స్త్రీకి ఇది శరీరం ఐదు వేళ్ళు ఉండాలి, కొంచెం మాంసం ఇక్కడ పెరిగిందనుకోండి, ఆమె గాడిద లాంటిది అని స్వయంగా సృష్టించినటువంటి బ్రహ్మ చెప్తున్నాడు.
ఉమ్. ఉమ్. అయ్. ఆ.
స్వయంగా సృష్టించినటువంటి బ్రహ్మ అలా చెబితే సృష్టికర్త సృష్టి తన సృష్టిలో ఉన్నటువంటి లోపాలను గురించి మాట్లాడుతూ ఆ లో ఈయన చేసినటువంటి లోపాల కారణంగా ఆ వ్యక్తి సఫర్ అవటం ఏంటి?
ఉమ్.
ఇది ఒక ప్రపంచ దృక్పథం.
ఓకే.
ఇది నా కర్మ అని అనుకోవాలా, లేక బ్రహ్మ రాసిన కర్మ అని అనుకోవాలా, ఆ కర్మ కారణంగా నేను ఇంతమందికి శాపంగా మారుతున్నాను అని అనుకోవాలా?
ఉమ్.
అలా అనుకోవటం ద్వారా స్త్రీ పట్ల ఉన్నటువంటి వివక్ష ఎంత ఉంది అన్న విషయాన్ని నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను.
ఎస్.
ఇలా చూసుకుంటూ వెళితే మర్రి చెట్టంత గుండ్రంగా ఉండి కప్పు కడుపు వంటి కడుపు గల స్త్రీ ఒక ఒకవేళ ఉందనుకోండి, ఆ స్త్రీ యొక్క కొడుకు భయంకరమైనటువంటి రాక్షసుడిలాగా ఉంటాడట.
ఆహా.
అంటే ఒక స్త్రీకి ఉన్నటువంటి కడుపు ఎలా ఉంది, ఆ ఆ శరీర భాగాన్ని కూడా సృష్టించింది భగవంతుడే కదా, వారి వారి ఉద్దేశం ప్రకారంగా బ్రహ్మే సృష్టించాడు కదా.
ఉమ్.
సృష్టించినటువంటి ఆ బ్రహ్మే ఇలాంటి స్త్రీ కనుక ఉంటే ఆమెను పెళ్లి చేసుకోవద్దండి అని చెప్తున్నాడు అని అంటే నేను చేసిన సృష్టిలో లోపం ఉంది అని చెప్పటమేగా అర్థం.
ఉమ్.
అలాగే నేను చేసినటువంటి సృష్టిలో భాగమైనటువంటి స్త్రీ నిమ్న నిమ్న స్థాయికి చెందింది అని అనే కదా అర్థం.
ఉమ్.
కాబట్టి బైబిల్లో ఉన్నటువంటి దేవుడు ఇచ్చినటువంటి సమాన స్థాయి మనము ఈ పురాణాల్లో చూస్తే స్త్రీకి ఆ స్థాయి కనిపించదు అన్నది నా అభిప్రాయం.
ఉమ్. ఓకే. ఆ, అద్భుతమైన కొంత <laughs> అంటే ఆలోచింప చేసే అటువంటి విషయాలు మీరు ఈరోజు చెప్తూ ఉన్నారు.